సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Brahmanandam గారు దాదాపు ఒక 2-3 తరాల నుంచి ఆయన అందరినీ కూడా నవ్వించడం, ఎంటర్టైన్మెంట్ చేయడం ఇవన్నీ కూడా చూస్తున్నాం తన నటనతో. సో మీమర్స్ కూడా ఆయన గాడ్ అని పిలుచుకుంటూ ఉంటారు. మరి అటువంటి Brahmanandam గారి బర్త్డే సందర్భంగా ఆయన సినీ ప్రస్థానం గురించి మీరేం చెప్తారు సార్?
సినీ ప్రస్థానము అంటే ఆయన మిమిక్రీ ఆర్టిస్టు, అలాగే స్టేజ్ పెర్ఫార్మర్ కూడా. సత్తెనపల్లిలో మొదలైంది ఆయన జీవితం. ఆ తర్వాత నల్లపాడు నాగార్జున యూనివర్సిటీ లేదు ఆ రోజుల్లో. ఆంధ్ర యూనివర్సిటీ పీజీ సెంటర్ నల్లపాడులో ఉండేది. నల్లపాడులో చదువుకున్నాడు ఆయన. పీజీ అక్కడ చేశాడు. ఆ పీజీ చేసే రోజుల్లో ఆయన తన స్నేహితులతో గుంటూరులో తిరిగేవాడు. ఆ టైంలో ఆయన సినిమాల్లోకి వెళ్ళాలి అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసేవాడు. సినిమాల్లోకి వెళ్ళాలి అనే అభిప్రాయం వ్యక్తం చేస్తూ సరదాగానే చేస్తూ, అయితే రేలంగి లెవెల్కి వెళ్ళాలి, లేదు పద్మనాభం లెవెల్లో అయినా వెళ్ళాలి అనేది తన జీవిత ఆశయంగా కాదు కానీ ఒక ఆశగా చెప్పేవాడు ఆయన. ఆయనకు సినిమాల్లోకి వెళ్ళటం జీవిత ఆశయం కాదు. సినిమాల పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్నటువంటి కళాకారుడు, గౌరవం ఉన్నటువంటి కళాకారుడు. ఈ క్రమంలోనే ఆయన పీజీ అయిపోయింది. ఆయన లెక్చరర్గా పోస్టింగ్ వచ్చింది. తణుకు కాలేజీకి వెళ్ళాడు, ఉద్యోగం చేశాడు ఆయన లెక్చరర్గా. కావ్యాలు పరిచయం చేసేవాడు విద్యార్థులకు ఆయన. ఈ క్రమంలో ఆయన నిజానికి ఆయన సినిమాల్లో ఆయన క్యారెక్టర్స్ చూసిన వాళ్ళు ఎవరు ఆయన ఒక పండితుడు అనుకోరు. ఆయన అద్భుతమైనటువంటి కావ్య పరిచయాలు చేయగలడు. కాళిదాసు కావ్యాలని విద్యార్థులకు అవగతమయ్యే పద్ధతిలో చెప్పగలడు అని అనుకోరు. కానీ ఆయన స్థాయి అది. అయితే ఆ స్థాయి నుంచి ఆయన సాధారణ ప్రేక్షకుడు, అంటే ఆయన మేధావుల్ని, సాధారణ మనిషిని, ఒక రిక్షా పుల్లర్ని, అలాగే విమానాల్లో తిరిగేవాడిని ఏకకాలంలో అడ్రస్ చేయగలడు తన నటన ద్వారా అనేది ప్రూవ్ చేసుకున్నాడు తర్వాత రోజుల్లో ఆయన.
Brahmanandam చాలా సినిమాల్లో ఆయన నటన చాలా అంటే కొద్దిమంది డైరెక్టర్లు ఆయన సరిగా వినియోగించుకున్నారు, కొద్దిమంది. అలా వినియోగించుకున్న వాళ్ళల్లో Brahmanandam లో ఉన్నటువంటి ఒక కొన్ని భిన్నమైనటువంటి కోణాలు తెలిసిన డైరెక్టర్లు తక్కువ మంది. వాళ్ళల్లో రామ్ గోపాల్ వర్మ ప్రముఖుడు. వర్మ మీద చాలా విమర్శలు ఉండొచ్చు. ఇప్పుడు వర్మ గురించి మాట్లాడితే అది రాజకీయం మరొకటి మరొకటి అవుతుంది. కానీ వర్మ సినిమాల్లో Brahmanandam తో ఆయన చేయించుకున్న క్యారెక్టర్లు చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. క్షణక్షణంలో ఒక్క నిమిషం కనిపిస్తాడు ఆయన. ఒక బట్టల షాప్ ఓనర్ ఆయన, చాలా జాగ్రత్తగా షాపును చూసుకుంటూ ఉంటాడు. దానిలోకి శ్రీదేవి, వెంకటేష్ ప్రవేశిస్తారు. వాళ్ళతో ఆయన Brahmanandam తో చేయించుకున్న నటన అది Brahmanandam స్థాయి తెలిసి చేయించుకున్న నటన అది. అలాగే మనీ సినిమాలో Brahmanandam తో ఖాన్ దాదా క్యారెక్టర్ చేయించాడు, అది కూడా ఒక అద్భుతమే. అలా Brahmanandam రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో చేసిన ఏ పాత్ర అయినా సరే, అనుకోకుండా ఒకరోజు అనే సినిమా ఉంది, ఆ సినిమాలో కూడా జేడి చక్రవర్తి, ఊర్మిళతో పాటు Brahmanandam నికి విపరీతంగా పేరు వచ్చింది. ఇలా Brahmanandam లో ఉన్నటువంటి టాలెంట్ని వినియోగించుకున్నటువంటి డైరెక్టర్లు కొంతమంది ఉన్నారు స్పెసిఫిక్గా. వాళ్ళల్లో చాలా ఎక్కువగా Brahmanandam న్ని స్టడీ చేసి Brahmanandam ఎబిలిటీసు ఇవన్నీ గుర్తించి పట్టుకున్నవాడు జంధ్యాల గారు. జంధ్యాల గారే మలిచాడు ఆయన ఒక రకంగా నటుడిగా. ఈయన స్టేజ్ పెర్ఫార్మర్గా, మిమిక్రీ ఆర్టిస్ట్గా చాలా పాపులర్ అయ్యాడు. ఆయన లెక్చరర్గా పనిచేస్తూనే ఈ పని కూడా చేసేవాడు. ఈ రెండు పనులు చేస్తున్నటువంటి సమయంలో అంటే Brahmanandam లో ఆ ఇంటలెక్చువాలిటీ ఉండటం, రెండోది సంస్కృత నాటక సాంప్రదాయాలు ఇవన్నీ క్షుణ్ణంగా చదువుకున్నవాడు అవటం, సాంప్రదాయము ఆధునికత రెండింటినీ ఏ పాళ్ళలో మేళవించాలో తెలిసినవాడు అవటం వలన ఆయన నటనలో ఒక పరిపక్వత కనిపిస్తుంది, ఆయన ఎక్స్ప్రెషన్లో ఒక పరిపక్వత కనిపిస్తుంది. అది అంత ఈజీ కాదు, అంత ఈజీగా వేరే నటుడికి పలికే వ్యవహారం కాదు అది. అందుకని Brahmanandam అయ్యాడు. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన పేరు. ఆ పేరు Brahmanandam అనే పేరు పెట్టడమే అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఊహించి ఉండకపోవచ్చు, ఈయన Brahmanandam కలిగించబోతున్నాడు, బ్రహ్మాండానికి ఆనందం కలిగించబోతున్నాడు అని వాళ్ళకి తెలిసి ఉండదు, కానీ పెట్టారు పేరు. నిజంగా సార్థక నామధేయుడు ఆయన. ఆ పేరు పెట్టారు. ఆయన నిజంగానే ఆనందంగా ప్రపంచాన్ని ఆనందంలో ముంచెత్తాడు.
ఆయన చేసిన పాత్రలు, ఆ రైటర్ అంటే రాసినవాడు ఏం ఆశించాడు, తీసేవాడు ఏం కోరుకుంటున్నాడు, ఆడియన్స్ నుంచి ఏ రకమైన రెస్పాన్స్ ఆశిస్తున్నారు వీళ్ళు, ఈ మూడింటిని మేళవించి ఆలోచించి తాను ఒక డిజైన్ చేసుకునేవాడు. తనకిచ్చిన క్యారెక్టర్ని ఆ డిజైన్లో వెళ్ళేవాడు ఆయన. అందుకని ఆయన ఒక సినిమాకి ఒక సినిమాకి, ఒక డైరెక్టర్కి ఇంకో డైరెక్టర్ దగ్గర చేస్తున్న క్యారెక్టర్కి తేడా ఉంటుంది. వెకిలిగా అనిపిస్తాయి కొన్ని పాత్రలు, కానీ అది అలాగే ఉండాలి. ఆ స్థాయిలో వెళితే తప్ప వర్కౌట్ కాదు. ఆ మాట అనిపించాలి ఆడియన్స్తో. ఆయన ఉద్దేశం అదే, వెకిలిగా ఉంది అనే మాట అనిపించటమే ఆయన ఉద్దేశం. అలా చేసిన క్యారెక్టర్లు ఉన్నాయి. ఘరానా మొగుడు లాంటి సినిమాల్లో ఆయన చేసిన క్యారెక్టర్లు అలాగే ఉంటాయి. అలాగే హలో బ్రదర్లో Brahmanandam ఒక డిఫరెంట్గా కనిపిస్తాడు. టైమింగ్, డైలాగ్ టైమింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది ఆయన. చాలా చక్కటి, అంటే అవతల ఆర్టిస్టు ఎవరైనా సరే వాళ్ళకి స్పేస్ ఇస్తూ తన స్పేస్ని తాను కాపాడుకుంటూ ఒక బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తాడు ఆయన. తన గుర్తింపును కోల్పోడు ఆయన. ఆయన స్క్రీన్ మీద కనిపించగానే ఆడియన్స్ ఆయన మీద దృష్టి పెడతారు. అలాగని చెప్పి అవతల ఆర్టిస్టుని ఇబ్బంది పెట్టడం లాంటి స్కీమ్స్ ఉండవు. అది లేకుండా సమన్వయం పాటిస్తాడు ఆయన. అందుకని Brahmanandam తో నటించటం అనేది చాలామందికి ఇష్టంగా మారింది. రెండోది, అవతల ఆర్టిస్టులు అంటే అవతల ఎవరైనా జూనియర్ ఉంటే వాళ్ళని గైడ్ చేయగలడు కూడా ఆయన. గైడ్ చేయగలడు, ఒక చిన్న క్లాస్ లాంటిది కూడా చెప్పగలడు. కానీ ఇన్వాల్వ్ అవ్వడు. Director captain of the ship అని నమ్మే మనిషి. నిజానికి ఆయన్ని ఇండస్ట్రీకి ఒక రకంగా పరిచయం చేసింది చిరంజీవి. చిరంజీవి గారి సినిమాలోనే కనిపిస్తాడు ఆయన మొదట తెర మీద, పసివాడి ప్రాణం సినిమాలో. పసివాడి ప్రాణంలో జస్ట్ అలా గ్లాన్స్ అంతే. ఆ తర్వాత ఆయనకు విపరీతమైన పాపులారిటీ తెచ్చిన సినిమా అరగుండు Brahmanandam గా ఆయన్ని పరిచయం చేసిన సినిమా అహనా పెళ్ళంట. అందులో కోట శ్రీనివాసరావు గారి అసిస్టెంట్గా కనిపిస్తాడు ఆయన. పిసినారి ఓనర్ దగ్గర పనిచేసేటువంటి ఒక నౌకర్, అది కూడా ఏదో ఒక అతి చిన్న అమౌంట్ అప్పు తీసుకున్న పాపానికి వారసత్వంగా బానిసత్వం పెడతాడు ఆయన. ఈ వారసత్వ బానిసత్వం నుంచి ఎలా విముక్తి పొందాలా అని ఆలోచిస్తూ సఫర్ అయ్యి, అంటే కామెడీకి వెనకాల ఒక విషాదం ఉంటుంది అనేది చాలామంది ఆర్టిస్టులు, రైటర్సు చెప్పిన మాట.
హాస్యం ఆలంబనగా ఉంటుంది ఒక విషాదానికి, ఆచ్ఛాదనగా ఉంటుంది అని. అది మనం చాలామందిలో చూస్తాం, చాలా కథల్లో చూస్తాం. అంటే చాలా విషాదాన్ని చాలా కామెడీగా చెప్తారు. అది జరుగుతుంది అందులో, అది కనెక్ట్ అవుతుంది ఆడియన్స్. ముందు నవ్వుకున్నప్పటికీ తర్వాత ఆలోచిస్తే బాధేస్తుంది. ఇంత దారుణంగా, ఇంత బానిసత్వాన్ని వారసత్వంగా కొనసాగిస్తున్న పరిస్థితిలో ఉన్నాడు, ఎంత ఉంటుంది లోపల మంట అని నెమ్మదిగా క్యారెక్టర్ గురించి ఇంటికి వెళ్ళి ఆలోచించాక అర్థమవుతుంది. కానీ థియేటర్లో నవ్వేస్తారు. ఇలాంటి క్యారెక్టర్లు అనేకం చేశాడు Brahmanandam. అందుకని నటుడిగా తన దరిదాపుల్లో ఎవరు రాకుండా చేసుకోగలిగాడు ఆయన. అందరి నటులతోనూ నటించాడు, ఇంక్లూడింగ్ ఎన్టీ రామారావు గారు. అందరితోనూ నటించాడు ఆయన. నాగేశ్వరరావు గారితో చేశాడు, కృష్ణ గారితో చేశాడు. ఇలా అంటే డైరెక్టర్లు పర్టికులర్గా ఈవీవి సత్యనారాయణ, Brahmanandam లేని సినిమా లేకుండా మారింది ఒక దశకి. Brahmanandam లేకపోతే అంటే ఒకప్పుడు రేలంగి గారికి ఉండేది అది, డిస్ట్రిబ్యూటర్లు అడిగేవాళ్ళు, రేలంగి ఉన్నాడా సినిమాలో, రేలంగికి పాట ఉందా, ఈ లెవెల్లో ఉండేది. ఆ స్థాయిని అందుకున్నాడు ఆయన. అంటే కాలేజీ రోజుల్లో, ఆయన పీజీ చేసే రోజుల్లో అనుకున్న మాట అది సాధించగలిగాడు. ఈ సాధన క్రమంలో అంటే Brahmanandam లేకుండా తెలుగు సినిమా ఉంటుందా ఒక దశలో, అంటే మొనాటనస్గా Brahmanandam మరీ మొనాటనస్గా ఉన్నాడు అనే పరిస్థితి కూడా వచ్చింది. ఆ వచ్చిన టైంలో కూడా ఈ పాత్ర Brahmanandam తప్ప ఎవడు చేయగలడు, అందుకని Brahmanandam ఉన్నాడని ఆడియన్స్ తమని తాము సమాధానపరుచుకున్నారు. కానీ క్రమంగా ఆల్టర్నేటివ్స్ వచ్చేసినాయి. మనకి ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది ఒకటి వచ్చింది. పెద్ద హీరోలే కామెడీ చేయటం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఆయన వయసు మీద పడటం, కొత్త వారికి అవకాశాలు ఇస్తూ ఆయన నెమ్మదిగా సినిమాలు తగ్గించుకున్నాడు. కానీ ఇప్పటికీ సినిమాలు చేయాలి అనేటువంటి తపన ఉంది ఆయన. రెండోది, రైటరు డైరెక్టరు మిక్స్ అయినటువంటి ఏరియాలో Brahmanandam అవసరం చాలా ఉంటుంది వాళ్ళకి. అంటే Brahmanandam అర్థం చేసుకుని ఇచ్చేటువంటి అవుట్పుట్ చాలా విలువైనది. అతడు సినిమాలో ఆయన పెర్ఫార్మెన్స్ ఇప్పటికీ జనాలకు గుర్తుంటుంది.
అలాగే సినిమా నడవలేదు కానీ పవన్ కళ్యాణ్ సినిమాల్లో Brahmanandam పర్ఫార్మెన్స్, గుడుంబా శంకర్లో ఆయన ఒక బాబాగా కనిపించి చేసేటువంటి హడావిడి అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే రైటరు ఏం కోరుకుంటున్నాడు, ఏం ఆశించి రాశాడు ఆ పాత్రని, డైరెక్టర్ దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నాడు మాత్రమే కాకుండా ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, దీన్ని ఆడియన్స్ ఓన్ చేసుకోవటానికి తానేం చెయ్యాలి అనేది క్షుణ్ణంగా తెలిసిన నటుడు ఆయన. అందుకనే ఆయన చేసిన క్యారెక్టర్లు గుర్తుండిపోతాయి జనాలకి. Brahmanandam కనిపించగానే ఒక ఆనందం కలుగుతుంది ప్రేక్షకులకి. అది ఆనందం స్థాయి నుంచి Brahmanandam స్థాయికి తీసుకెళ్ళాడు ఆయన. అందుకని Brahmanandam అనే పేరు ఇంటింటి పేరుగా మారింది. ఈరోజు ఆయన బర్త్డే చేసుకుంటున్నాడు. ఆత్మకథ కూడా రిలీజ్ అయింది. ఆ ఆత్మకథలో ఆయన ఏ ఏ విషయాలు చెప్పాడంటే, ఆయన సినిమా ప్రయాణంలో చేదు అనుభవాలు ఉన్నాయి, తీపి అనుభవాలు ఉన్నాయి. ఆయన జంధ్యాల గారికి చాలా సన్నిహితుడు, ఈవివి సత్యనారాయణకి చాలా సన్నిహితుడు. అంటే జంధ్యాల కాంపౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. ఈవివి, Brahmanandam, నరేష్ వీళ్ళందరూ ఆ పాదు నుంచి మొలకెత్తిన మొలకలు. ఇలా ఆయన జీవితంలో ఆయన ఎదుర్కొన్నటువంటి కొన్ని అంటే అడ్డంకులు, ఎదుర్కొన్నటువంటి ఫేస్ చేసినటువంటి రకరకాల సర్కమ్స్టాన్సెస్, వీటన్నిటి గురించి ఆత్మకథలు వివరించే ప్రయత్నం చేసి ఉంటాడు ఆయన. నిజానికి ఒక సీరియల్గా తన సినిమా ప్రయాణాన్ని విజువల్గా చెప్పాలనే ఆలోచన కూడా ఉంది ఆయన. ఆ మేరకు ఒక ప్రముఖ టీవీ ఛానల్తో మాట్లాడారు, ఒక అవగాహన కుదిరింది. అది ఎంతవరకు మెటీరియలైజ్ అవుతుంది అనేది చూడాలి. తన జీవిత అనుభవాలు చెబుతూ తను స్పెషల్గా నటించిన, తను కేర్ తీసుకుని నటించిన కొన్ని క్యారెక్టర్లు ఉన్నాయి. అంటే డైరెక్టర్ కూడా ఊహించని పద్ధతిలో తాను ఊహించి ఎన్హాన్స్ చేసి పోషించిన క్యారెక్టర్లు ఉన్నాయి. వాటిని కొంతమంది ఇప్పటి ఆర్టిస్టులతో రికన్స్ట్రక్ట్ చేసి చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఉంది ఆయనకి. ఇలాంటి రకరకాల అభిప్రాయాలతో ఒక టీవీ షో చేయాలనుకున్నాడు ఆయన. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చూడాలి. ఏది ఏమైనా తెలుగు సినిమా హాస్యనటుడు మాత్రమే కాదు, ఆయన ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు.
క్యారెక్టర్ ఆర్టిస్టు, హాస్యనటుడు, హీరో ఇలాంటి కంపార్ట్మెంటల్ వ్యవహారంలోకి వెళ్లకుండా Brahmanandam మంచి నటుడు. ఆయన కమెడియన్ మాత్రమే కాదు, ఏది ఇచ్చినా చేయగలడు. ఆయనతో విషాదం చేయించాడు సురేష్ కృష్ణ గారు ఓ సినిమాలో, అమ్మ అనే ఉషా కిరణ్ సినిమాలో. అది కూడా అద్భుతంగా వర్కౌట్ అయింది. అలాగే జంధ్యాల గారు బాబాయ్ హోటల్ అని ఓ సినిమా చేశాడు ఆయన హీరోగా పెట్టి. ఆ సినిమాలో కూడా విషాదం ఉంటుంది, దాన్ని కూడా చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశాడు ఆయన. ఇలా Brahmanandamలో అనేక కోణాలు ఉన్నాయి. వీటన్నిటినీ ఆయన ఆత్మకథలో ఏదో మేరకు ఆవిష్కరించే ప్రయత్నం చేస్తుంటాడు. ఇది తెలుగువారు అందరూ ఒకసారి పట్టుకొని ఒకసారి చదివితే Brahmanandam లోపల ఏముంది, బయటకు కనిపించే Brahmanandam అందరికీ తెలుసు, Brahmanandam లోపల ఏముందో తెలుస్తుంది. అందుకని బర్త్డే సందర్భంగా ఆయనకు మన తరఫున మనం కూడా విషెస్ చెప్పేద్దాం.
Thank you so much sir.
Thank you.